నమస్తే ఈరోజు మనము వైటమిన్ డి డెఫిషియన్సీ ఎలా వస్తుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి దీనికి ట్రీట్మెంటు ఎలా ఉంటుంది దాని గురించి డిస్కస్ చేద్దాం విటమిన్ డి డెఫిషియన్సీ అనేది చాలా కామన్ ప్రాబ్లం ఈరోజు రేపుల్లో స్పెషల్లీ యంగ్స్టర్స్లో ఈ ఐటీ జాబ్స్ వల్ల ఇండోర్ ఏసీ లో పనిచేయడం వల్ల సన్ ఎక్స్పోజర్ అనేది చాలా తక్కువ ఉంటుంది దానివల్ల ఏమవుతుందంటే ఈ విటమిన్ డెఫిషియన్సీ చాలా కామన్ ప్రాబ్లం అయిపోతుంది విటమిన్ డి డెఫిషియన్సీ ఎందుకు వస్తుందంటే జనరల్గా మనము సన్లో ఎక్స్పోజ్ అయితే మన స్కిన్లో ఉన్న కొలెస్ట్రాలు విటమిన్ డిగా కన్వర్ట్ అవుతుంది ఈ సన్ ఎక్స్పోజర్ అనేది టెన్ ఏఎం త్రీ పిఎం మధ్యన అరౌండ్ థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఎక్స్పోజర్ ఉంటే కానీ మనకు సఫిషియంట్ విటమిన్ డి ప్రొడక్షన్ అవుతుంది అదర్వైజ్ చాలా వరకు ఈ విటమిన్ డి డెఫిషియన్సీ వస్తూ ఉంది ఈ ఐటీ ప్రొఫెషనల్లో తర్వాత హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్లో స్పెషల్లీ డాక్టర్స్లో కూడా ఇది వెరీ కామన్ ప్రాబ్లం ఇంతకుముందు మనం విటమిన్ డి అనేవాళ్ళము కానీ ఇది విటమిన్ కాకుండా విటమిన్ డి అనేది హార్మోన్ కింద కన్సిడర్ చేస్తూ ఉన్నాము ఎందుకంటే ఈ విటమిన్ డి అనేది బాడీలో ఉన్న ఎన్నో ఆర్గాన్స్ను పార్ట్స్కు హెల్ప్ చేస్తూ ఉంటుంది అదేవిధంగా దీని డెఫిషియన్సీ వల్ల మన ఎన్నో సిస్టమ్స్ పైన ఎఫెక్ట్ అవుతుంది సో విటమిన్ డెఫిషియన్సీ వల్ల ఏమవుతుంది ఇనీషియల్ ఏమవుతుందంటే జనరలైజ్డ్ బాడీ పెయిన్స్ వస్తాయి స్పెషల్లీ బోని పెయిన్స్ మసిల్ పెయిన్స్ మసిల్ ఏక్ ఏకింగ్ రావడము తొందరగా అలసట రావడము ఫ్యాటీకి తొందర రావడము తర్వాత కొంచెం ఇరిటబిలిటీ రావడము ఉంటుంది తర్వాత ప్రతి సిస్టమ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల అందుకని ఈ విటమిన్ డి డెఫిషియ విటమిన్ డి అనేది మన బాడీకి చాలా యూస్ఫుల్ ఇది దీని డెఫిషియన్సీని కరెక్ట్ చేసుకోవాలి ఒకవేళ విటమిన్ డి డెఫిషియన్సీ చిల్డ్రన్లో అంటే గ్రోయింగ్ ఏజ్ వాళ్ళలో వస్తే బోన్సు సాఫ్ట్గా అయి డిఫామిటీస్ వస్తుంటాయి మీరు చూసింటారు ఊర్లలో కానీ తర్వాత బస్తీలలో చిన్నపిల్లలకు మోకాళ్ళు వంగి ఉండడము తర్వాత ఛాతి డిఫామిటీ ఉంటుంది ఒకసారి స్కల్ కూడా కొంచెము డిఫామిటీ ఉండడానికి ఉంటుంది ఇది ఎందుకు అవుతుందంటే విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల బోన్ ఫార్మేషను సరిగా కాదు స్పెషల్లీ మనము లాంగ్ బోన్స్ అంటే నడిచే వెయిట్ బేరింగ్ బోన్స్లో బోన్ స్ట్రాంగ్గా లేకపోవడం వల్ల అవి వంగిపోతుంటాయి బో నీస్ అంటాము నాక్ నీస్ అంటాము సో ఇది మనము తొందరగా గుర్తించి ట్రీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ డిఫామిటీ ఆపరేషన్ లేకుండానే పూర్తిగా కరెక్ట్ చేయడానికి వీలవుతుంది అడల్ట్స్లో అయితే ఈ డెఫిషియన్సీ వల్ల చెందాలి అన్ఎక్స్ప్లెయిన్డ్ పెయిన్స్ వస్తుంటాయి బోని పెయిన్ బోన్ టెండర్గా ఉండడము మసిల్ ఏకింగ్ ఈజీగా అలసిపోవడం అనేది ఉంటుంది సో ఇది చాలా వరకు అంటే మనకు ఎనఫ్ వైటమిన్ డి కావాలి అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఈ మనము స్కిన్లో ఉన్న కొలెస్ట్రాలు అల్ట్రావైలెట్ రేసు విటమిన్ డిగా కన్వర్ట్ అవుతుంటుంది దీని కొరకని మనము సన్ ఎక్స్పోజర్ ఇంపార్టెంట్ సన్ ఎక్స్పోజర్ జనరల్లీ ఏఎం నుంచి త్రీ పిఎం మధ్యనే ఈ అల్ట్రావైలెట్ రేస్ అవైలబుల్ ఉంటాయి సో ఆ టైంలో ఫార్టీ మినిట్స్ కూర్చోవడం అనేది ప్రాబుల్లీ అందరికీ వీలు కాకపోవచ్చు అందుకని బెస్ట్ వే ఆఫ్ సప్లిమెంటేషన్ కానీ ట్రీట్మెంట్ ఆఫ్ విటమిన్ డి డెఫిషియన్సీ కానీ మనము ఎనఫ్ విటమిన్ డి తీసుకోవడము జనరల్గా అడల్ట్కు సిక్స్టీ థౌజండ్ యూనిట్స్ వీక్లీ ఒకసారి తీసుకుంటే చాలా వరకు మనలో ఉన్న డెఫిషియన్సీ కరెక్ట్ అవుతుంది చిన్నపిల్లలకు పీడియాట్రిషియన్ ఒపీనియన్ తీసుకొని ప్రాబులీ అప్పుడప్పుడు ఇంజెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది వాటి డెఫిషియన్సీని బట్టి డోసును బట్టి తర్వాత ఈ సిక్స్టీ థౌజండ్ ఒక సిక్స్ వీక్స్ తీసేసుకొని తర్వాత టూ వీక్లీ ఒకసారి తీసుకొని అదే మెయింటెనెన్స్ డోసు ప్రాబులీ అందరూ కూడా మంత్లీ ఒకసారి సిక్స్టీ థౌసండ్ యూనిట్స్ ఆఫ్ విటమిన్ డి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ విటమిన్ డి డెఫిషియన్సీ ప్రివెంట్ చేయడానికి వీలవుతుంటుంది గుడ్ థింగ్ అబౌట్ విటమిన్ డి డెఫిషియన్సీ ఏంటంటే ఒకసారి మన బాడీ లెవెల్కు విటమిన్ డి ఎనఫ్ లెవెల్లో ఉంటే ఈ సిమ్టమ్స్ అన్ని రివర్సిబుల్ అయ్యి నార్మల్ కావడానికి వెరీ గుడ్ ఛాన్స్ ఉంటుంది ఇంకో విషయం ఏంటిదంటే ఎక్సెస్ విటమిన్ డి కూడా మంచిది కాదు విటమిన్ డి టాక్సిసిటీ అంతమే హండ్రెడ్ యూనిట్స్ కంటే మన బ్లడ్ లెవెల్ ఎక్కువ ఉన్నప్పుడు టాక్సిసిటీ వచ్చి కొన్ని కాంప్లికేషన్స్ రావడానికి ఎస్పెషల్లీ బ్లైండ్నెస్ రావడానికి ఉంటుంది అందుకని మోస్ట్ ఆఫ్ ది టైమ్ ఇంజెక్షన్స్ను అవాయిడ్ చేసి అడల్ట్స్లో ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ టాక్సిసిటీ ప్రివెంట్ అవుతుంది మనము ఓరల్ టాబ్లెట్స్ కానీ ఓరల్ లిక్విడ్ తీసుకోవడం వల్ల మనకు బాడీ ఎంత అవసరం ఉందో అంతే తీసుకుంటుంది ఛాన్సెస్ ఆఫ్ టాక్సిసిటీ ఆర్ వెరీ లో మనము ఓరల్ మెడికేషన్స్ వల్ల ఈ విటమిన్ డితో పాటు కాల్షియం సప్లిమెంటేషన్ చాలా ఇంపార్టెంట్ చాలామంది అంటుంటారు రోజు కాల్షియం ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నాను అయినా నా బోన్స్ చాలా వీక్ ఉంటాయని సో వాళ్ళకి ప్రాబబ్లీ విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం వల్ల ఈ కాల్షియం అబ్జార్బ్ కా సరిగా అవడం లేదు ఈ విటమిన్ డి ఏం చేస్తుందంటే మన ఉన్న ఫుడ్లో ఉన్న కాల్షియాన్ని మన గ్యాస్ట్రోఇంట్రస్ అంటే జిఐటిలో అబ్జార్బ్షన్కు హెల్ప్ చేస్తూ ఉంటుంది అందుకని ఈ విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ కాల్షియం మెటబాలిజంకు ఈ కాల్షియం అనేది బోన్స్లో ఉంటుంది మసిల్స్లో ఉంటుంది జాయింట్లో ఉంటుంది మన బ్లడ్ లెవెల్స్ కూడా మెయింటైన్ చేస్తుంది కాల్షియం అందుకని విటమిన్ డి చాలా ఇంపార్టెంట్ ప్రతి పాటలో కాల్షియం అనేది ఇంపార్టెంట్ సో ఎనఫ్ కాల్షియం అనేది అవసరము బ్లడ్ లెవెల్ చాలా వరకు కాల్షియం ఎలా అంటే బాడీ నుంచి తీసేసుకొని బ్లడ్ లెవెల్ మన బాడీ మెయింటైన్ చేస్తుంది అంటే బోన్లో ఉన్న ఎప్పుడైనా కాల్షియం డెఫిషియన్సీ ఉందనుకోండి బోన్లో ఉన్న కాల్షియం తీసేసుకొని బ్లడ్లో సర్క్యులేట్ చేయిస్తుంటుంది దానివల్ల ఏమవుతుంటుంది బోన్ వీక్ అవుతుంది దీన్నే స్ట్రెస్ ఫ్రాక్చర్స్ వస్తుంటాయి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో అందుకని ఈ విటమిన్ డి విటమిన్ డి ప్లస్ కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్ సో సింపుల్ గేలా అంటే చాలా వరకు మన ఈ రోజు రేపుల్లో బిజీ ప్రొఫెషన్లో ఎండకు ఎక్స్పోజ్ అవ్వడానికి పాసిబిలిటీ ఉండదు అందుకని ఈ సప్లిమెంటేషన్ తీసుకోవడం వల్ల విటమిన్ డితో పాటు కాల్షియం సప్లిమెంటేషన్ అనేది తీసుకోవడము చాలా ఇంపార్టెంట్ ఈ విటమిన్ డి కాల్షియం అనేది ప్రెగ్నెన్సీ వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ వాళ్ళకు అడిషనల్ డోస్ అవసరం ఉంటుంది అదేవిధంగా లాక్టీటింగ్ మదర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ చేసే మదర్స్ కూడా ఎందుకంటే చైల్డ్ కూడా ఆ బేబీ కూడా మదర్ నుంచి వెళ్తుంటుంది కాల్షియం అనే విటమిన్ డి వాళ్ళకి ఎక్స్ట్రా సప్లిమెంటేషన్స్ అవసరం ఉంటుంది అందుకని విటమిన్ డి వల్ల వచ్చే సిమ్టమ్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ కంప్లీట్లీ రివర్సబుల్ ప్రొవైడెడ్ మనము తొందరగా డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఏమి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండడానికి ఉంటుంది దర్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాస్ టాట్ యు వాట్ ఎవర్ యు కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసుకోకపోతే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే అంతే వాళ్ళు కొంచెం ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత చేస్తారు